పెట్టినా ప్రజలకు మేలు చేస్తానని నేను అనుకుంటలేను.
అంటే ఒక జర్నలిస్ట్గా జీవితాన్ని మొదలుపెట్టిన తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ కుమార్ మొత్తానికి అంచెలంచెలుగా ఎదిగారు. సో దాంట్లో మరి ఎమ్మెల్సీగా కూడా గెలవడం కావచ్చు, గ్రాడ్యుయేట్లకు సంబంధించిన అంశంలో మీరు అన్నట్టు కోదండరాం లాంటి వాళ్ళను కూడా ఓడించడం కావచ్చు. సో మొత్తానికి తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా తృప్తి పడకుండా దాంట్లో బీసీ వాదాన్ని ఎత్తుకోవడం కావచ్చు, అదే క్రమంలో మరి ఇప్పుడు పార్టీ పెట్టడం కావచ్చు. అంటే వాపును చూసి బల్బ్ అనుకొని ముందుకెళ్తున్నారా? అదే క్రమంలో ఒక కొత్త రాజకీయ పార్టీ ప్రారంభించాలంటే నిజంగా చాలా రకాలుగా అంగబలం, ఆర్థిక బలం ఉండాలి. సో మరి తీన్మార్ మల్లన్న ఆ స్థాయిలో ఉన్నాడా? పార్టీ పెట్టడం, పార్టీ ప్రకటన చేయడం, ఆ జెండా సరే దాంట్లో రెడ్ అండ్ గ్రీను పెట్టాడు, కార్మికులు, కర్షకులు, ఆ తర్వాత రైతులు, దాంట్లో వరి గొలుసులకు సంబంధించి కావచ్చు, ఆ పిడికిలు బిగించిన అంశంలో కావచ్చు. సో కొంత కొత్తదనం అంటే జెండా కలర్లో లేకపోయినప్పటికీ కూడా సో దాంట్లో ఉన్న లోగో ఏదైతే ఉందో కొంత ఆ వర్గాలకు ఆకట్టుకునేలాగా ఉంది. కానీ తీన్మార్ మల్లన్న అనే వ్యక్తి ఇప్పుడు పార్టీ ప్రకటన చేయడంలో ఆంతర్యం ఏంటి? మరి దీంట్లో అతను కేవలం అంటే తనకున్న యూట్యూబ్ ఛానల్తోని కొంత ఇమేజ్ వస్తుంది. సో ఆ ఇమేజ్ ఖచ్చితంగా పార్టీ పెడితే నిలబడుతుంది. ఎందుకంటే ఇప్పుడే రెండు కాదు యాక్చువల్గా మూడు జాతీయ పార్టీల కిందే లెక్క మనకు. బీఆర్ఎస్ కావచ్చు, బీజేపీ కావచ్చు, కాంగ్రెస్. బీఆర్ఎస్ కూడా భారత రాష్ట్ర సమితి జాతీయ పార్టీగా వాళ్ళు అనౌన్స్ చేసుకున్నారు కనుక సో ఈ మూడు బలమైన పార్టీలు మరి ఈ బీసీ నినాదం కావచ్చు, తర్వాత తను ఎంచుకున్న జెండా కావచ్చు, ఎజెండా కావచ్చు. తీన్మార్ మల్లన్న మరి ఫీలింగ్ ఏంటి? వాస్తవానికి ఇందులో సక్సెస్ అవుతాడా? ఎలాంటి ఒడిదుడుకులు ఎదుర్కొంటాడు?
అదిలోని హంసబాద్ అనొద్దు, కానీ మీరు అన్న లోగో గురించి నేను తర్వాత మాట్లాడతాను. లోగో మంచిగా ఉన్నది. ఎందుకంటే ఒకటి కర్షకులు ఉన్నారు, రెండో చక్రం ఉంది, చక్రం ఉంది కనుక కార్మికులు ఉన్నారు, దాంతో పాటు ఐక్యత అంటే మన పిడికిలి బిగించిన ఐక్యత ఉన్నది కనుక ఐక్యత అందరి ఐక్యతకు మనకి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అందరి ఐక్యత మనకు వస్తుంది. కేవలం పైకి కనపడి ఈ లోగో వెనుక ఆత్మ ఉండాలి కదా, లోగో వెనుక నిర్ణయాలు ఉండాలి. అంటే ఆయన ఆత్మలో ఏమనుకుంటే చెప్పడం కాదు. ఆత్మ అంటే నేను ఏమంటున్నానంటే ఈ వర్గాలకి ఏం మేలు చేస్తామో ఒక స్పష్టమైన ఎజెండా ప్రకటించేదాకా నేను దాన్ని ఒప్ప అంటున్నా. ఎజెండా లేకుండా రాజ్యాధికారమే మీకు ఎజెండా అయితే నాలాంటి వాళ్ళకి పార్టీ అవసరం లేదు, ఏ పార్టీ అవసరం లేదు అంటున్నా. ఇప్పుడు అందరూ అదే పని చేస్తున్నారు కదా అంటున్నాను శ్రీనివాస్ గారు, అందరూ అదే పని చేస్తున్నారు, మీరు కూడా రాజ్యాధికారం ప్రయత్నం చేస్తున్నారు. అంటే రాజ్యాధికారం తర్వాత what next, ఏం చేయాలి? నేను చిరంజీవిని అదే అడిగినా, తల్లి విజయశాంతి గారిని అదే అడిగినా, ప్రజారాజ్యం అడిగినా, ఆఖరికి మనకు పవన్ కళ్యాణ్ కూడా అదే అడుగుతున్నాయి. ఇవాళ ఇన్ని పార్టీలు ఉన్నాయి కదా, కోపం వస్తే కొత్త పార్టీ పెడితే లాభం లేదు. చూస్తున్నాం ఎన్ని పార్టీలు వచ్చినాయి, ఎన్ని పార్టీలు పోయినాయి చూస్తున్నాం. ఉబ్బలో పుట్టి మగలో మారిపోయిన పార్టీలు. అట్లా పోవాలని నేను కోరుకోవడం లేదు. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనారిటీ ఐక్యత కోసం, అందుకని బీసీ అని స్పెసిఫిక్ గా పేర్కొని లేదు కనుక మిగతా వర్గాలు ఆయన ఏమన్నారు, మీరు రెడ్లయితే నాకు ఓటు, మీ ఓటు నాకు అవసరం లేదు.
కదా. మీ అగ్రవర్ణాలు అయితే నా ఓటు అవసరం లేదన్నారు, వాళ్ళని మినహాయిస్తే మిగిలిన వర్గాలు ఇవే కదా నేను చెప్పినాయే కదా. కనుక ఈ నేను చెప్పిన వర్గాలు మీ వెంబడి ఉండాలంటే ఈ వర్గాలకు మీరేం చేస్తారు? మేము అధికారంలో వస్తాం కరెక్ట్, అధికారం ఇస్తాం, అధికారం ఇచ్చినాక ఏం చేస్తామని ఎజెండా లేకపోతే మేనిఫెస్టో వేరే, ఎజెండా వేరే. ఉదాహరణకు ప్రతి పార్టీకి మేనిఫెస్టోనేమో తాత్కాలికమైంది, ఆ ఎన్నికల్లో పనికొచ్చేది, ఆ ఎన్నికలకు సంబంధించి. కానీ మన ఎజెండా ఏమిటి ఎవరికి? ఇప్పుడు ఉదాహరణకు తెలుగుదేశం పార్టీలో చక్రం ఉన్నది, గుడిసె ఉన్నది కదా, మనకు వ్యవసాయం నాగలి ఉన్నది, జనతా పార్టీ కూడా నాగలే గుర్తు. గుర్తులను బట్టి పార్టీలను ఏం చేస్తే నిర్ణయించలేదు. అట్లా అనుకుంటే ఓనాడు కాడేర్ల గుర్తు, అంతకుముందు ఆవుదూడ గుర్తు కదా చూసినాం కదా మనం. ఏది కాంగ్రెస్ పార్టీకి చేయి గుర్తు, అంతకుముందు ఫస్ట్ చేయి గుర్తు కాంగ్రెస్ పార్టీది, పీడిఎఫ్దే. ఇప్పుడు చేయి గుర్తు ఏదైతే ఉందో మొట్టమొదటి కమ్యూనిస్ట్ పార్టీ వాళ్ళది పీడిఎఫ్ అని, ప్రోగ్రెసివ్ డెమోక్రటిక్ ఫ్రంట్ అని. అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ నిషేధిత పార్టీ కనుక తెలంగాణ అప్పుడు హైదరాబాద్ స్టేట్ లో 36 సీట్లు గెలుచుకున్నారండి. అవుట్ ఆఫ్ 175లో 36 పోటీ చేసినే తక్కువ, 36 సీట్లు గెలుచుకున్నారు. నేనేమంటున్నానంటే గుర్తును బట్టో దీన్ని బట్టో ఎవరు చూడరు. చివరికి మాకేమొస్తుంది? గురజాడ అప్పారావు గారి కనీసులుక నాటకంలో ఒక మాట ఉంటుంది. జట్కా బండి ఆయన గిరీశంతో మాట్లాడుతూ గిరీశాన్ని ఎక్కించుకొని జట్కా బండిలో పోతుంటాడు విజయనగరం రైల్వే స్టేషన్ నుంచి. మన గిరీశం అనే పాత్ర ఏం చెప్తా అంటే దేశం అంతా స్వాతంత్రోద్యమం జరుగుతుంది 1891, ఇప్పుడు కాదు అప్పుడు కాదు, దాదాపు 150 సంవత్సరాల క్రితం జరుగుతున్నది అని ఉపన్యాసం ఇస్తే ఆ జట్కా బండి ఆయన అడుగుతాడు ఏమనంటే, అయ్యా స్వాతంత్రం వస్తే మన ఊళ్ళో హెడ్ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్ అవుతారు అన్నాడు. బుద్ధి లేదా నేను అడిగింది నేను చెప్పింది ఏదంటే ఆయన బాగా చెప్పుకుంటాడు ఏమనంటే, ఈ జట్కా బండి రైల్వే స్టేషన్ దగ్గర ఆపుకున్నందుకు అణ అంటే 6 పైసలు లంచం తీసుకుంటున్నాను హెడ్ కానిస్టేబుల్, నా స్వాతంత్రం వచ్చుడు కంటే ముఖ్యం వాడు ట్రాన్స్ఫర్ అవ్వడు అంటారు కదా. ఇప్పుడు ప్రజలు ఏమనుకుంటున్నారు, పార్టీలు అందరినీ చూస్తున్నారు, అన్ని పార్టీల డొల్లతనాన్ని చూస్తున్నారు. మీ కొత్త పార్టీ వస్తే మీరు మాకు ఏం చేస్తారు, ఏంది ఇప్పుడు మాకు రెసిప్రోకల్ కదా, మేము ఈ కోటేస్తాం, మీరు మాకు ఏం చేస్తారు చెప్పాలి కదా. అది చెప్పకుండా అన్ని వర్గాలను, నాకు నారాయణ గారు చాలా మంచి మిత్రుడు, నేను 4 సభలు కూడా పిలిచాను, నేను ఆయన సభలో పాల్గొన్నవాడిని కూడా. నారాయణ గారు కూడా ఇందుకు వచ్చారు. అంటే వీళ్ళందరూ ఫెయిల్యూర్ పొలిటీషియన్స్ అనను కానీ బంతి గోడవతల పడితే లేస్తారు. నేనేమంటున్నాను, ఇవాళ పెత్తందారీ వర్గాలు ప్రజలను మోసం చేస్తూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలను పల్లకి మోసే పోయిలుగానే గుర్తిస్తున్నారు. వీళ్ళకి అధికారంకి వచ్చే వరకు ఎక్కడ పెట్టాలో అక్కడ పెడుతున్నారు. పదవులు చాలా ఇస్తారు, అధ్యక్షులు ఉపాధ్యక్షులు చాలా ఇస్తుండొచ్చు, కానీ నిజమైన అధికారం ఎవరి దగ్గర ఉంటుంది? ఇప్పుడు మళ్ళీ వాళ్ళ దగ్గరనే ఉంటుంది. 2-3 కులాలు 2-3 పార్టీల దగ్గరనే ఉంటుంది. దీన్ని దాటాలంటే ఈ ఐస్ బ్రేకింగ్ చేయాలి, ఎవరో ఒకరు చేయాలి ఖచ్చితంగా. మంచి సాహసం అంటున్నాను. ఆర్థిక వనరులు ఉన్నాయంటే నాకు మల్లన్న గారి గురించి నేను ఎప్పుడు వ్యక్తిగతంగా మాట్లాడను, కానీ మల్లన్న గారి ఆర్థిక వనరులు నాకు తెలియదు. కానీ పార్టీ అనేది ప్రజల పార్టీ అనేది ప్రజలే ఇస్తారు ఆర్థిక వనరులు, వద్దన్న ఇస్తారు. కానీ పార్టీ ఇనిషియల్ అయితే మొదలు పెట్టేందుకు డబ్బులు కావాలి కదా. నేను కూడా గజ్వేల్ ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయిన వాడిని. నేను స్పష్టంగా 2009లో నేను నా వనరులు బట్టి 5 లక్షలు ఖర్చు పెట్టుకున్నా. 25 లక్షలు ఖర్చు పెట్టే అవకాశం ఉన్నా కూడా నాకు డబ్బులు లేదు. కానీ 50 లక్షలు ఖర్చు పెట్టినోడు గెలిచింది కదా అక్కడ.
మరి ఎన్నికల వ్యవస్థలో ఏ మార్పు తెస్తా ఉంది? ఇప్పుడు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకు అధికారం కావాలి తప్పదు, కానీ మంచిదే. కానీ ఇక్కడ ఏమవుతుందంటే మీరు అధికారంలో రావాలంటే ఈ మనీ పవర్ లిక్కర్ పవర్ ఎట్లా ఛేదిస్తారు? దానికి ఎజెండా ఉండొద్దా మీ దగ్గర? నేను ఎన్నికల సంస్కరణలు కావాలి. ఎన్నికల్లో మీరు ఎమ్మెల్సీగా గెలవడానికి కూడా ఎంత ఖర్చు పెడితే గెలిచిండ్రు లేదా మన దగ్గర లెక్కలు? అందుకని మీరు ఒక్కరు గెలవడానికి ఇంత కష్టమైతే రేపు పొద్దున పార్టీ ప్రతి ఎన్నికల్లో పోటీ చేస్తా ఉంటున్నారు కదా, దీనికి ఆర్థిక వనరులు సమకూర్చుకోవచ్చు. కానీ ప్రజలు లంచగొండలుగా మార్చింది మీరే కదా. ఎన్నికలప్పుడు మద్యము సారా పంచేది మీరే కదా. నేను మద్యము సారా పంచను అని ప్రకటించండి, తప్పనిసరి ఎస్సీ ఎస్టీ బీసీ మీకు ఓటేస్తారు అంటున్నాను. లేకపోతే వాళ్ళ తప్పే, మనం ప్రకటిద్దాం. అంటే ఇవేమి ప్రకటించకుండా ఇప్పుడు సమస్యలో భాగమవుతున్నామా మనం, సమస్య పరిష్కారానికి పోతున్నామా అని ఆలోచించకుండా ఇది బాల పొంగు లాంటిదే. నేను ఆ పార్టీ ముందరపడాలని, చాలా పార్టీ ముందుకు రావాలని కోరుకుంటున్నామండి మనసా వాచన కారణం. కానీ నాకు అనుమానాలు ఏవో చెప్తున్నా, ఇవన్నీ కూడా వాళ్ళకి సవాలు.
రామ్మోహన్ గారు,
వాళ్ళ ప్రశ్నలు నేను అడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పాల్సిన బాధ్యత పార్టీ పెట్టిన వాళ్ళకు ఉంటది కదా.
రైట్.
పార్టీలు అతిపెద్ద స్వచ్ఛంద సంస్థలు, నేను స్పష్టంగా చెప్తున్నా.
రామ్మోహన్ గారు ఇంకో మాట.
స్వచ్ఛంద సంస్థల కంటే పార్టీలు రాజకీయాల్లో చాలా అవసరం కూడా. రాజకీయ రంగంలో ప్రజాస్వామ్యంలో పార్టీలు ఎంత బాగుంటే, ఎంత ఎక్కువ ఉంటే అంత మంచిది. చాయిస్ ఉంటుంది మనందరికి కూడా వేయడానికి కదా. కానీ మన చీలిపోతే అవతల వాడు గెలుస్తాడు, అది కూడా గమనించాలి. బీసీల కోసం, ఎస్సీల కోసం, ఎస్టీల కోసం పనిచేసే పార్టీలు చీలిపోయినాయి అనుకోండి, ఈ చీలిక వాడు ఎవడు సొంతం చేసుకుంటాడు, అవతల వాడు సొంతం చేసుకుంటాడు కదా. చేసుకోకుండా ఉండాలంటే ఐక్యతకి ఏం చేస్తారు? బీసీల ఐక్య పార్టీ పెడితే నేను లేకపోతే ఈ అణగారిన వర్గాల ఐక్య పార్టీ అంటే ఒప్పుకునేవాడిని. కేవలం తెలంగాణ రాజ్యాధికార పార్టీ అనే ఆ పేరులోనే నాకు రాజ్యాధికారం కనపడుతుంది కనుక ప్రజల సమస్యలు కనపడతలే ఉంటున్నాడు వాళ్ళు నొచ్చుకున్నా సరే.
ఓకే రామ్మోహన్ గారు, ఇప్పుడు తను అదే వేదిక నుంచి, అంటే ఆ ప్రెస్ మీట్కు నేను కూడా వెళ్ళాను, ఆ పార్టీ ప్రకటన చేస్తున్న దాంట్లో తాజుకృష్ణకు నేను కూడా వెళ్ళాను. అక్కడ తాను ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేయాలా అనే అంశంలో మరి ఆ వేదిక ద్వారా ఒక అభిప్రాయం వ్యక్తం చేయాలని కూడా ఆయన చెప్పాడు. వాస్తవానికి ఆయన ఎమ్మెల్సీగా కొనసాగుతూ ఈ పార్టీ నడిపించాలా, ఆయన రాజీనామా చేయాలా, దీంట్లో ఆయన మరి ఏం చేస్తే బాగుంటుంది అంటారు?
శ్రీనివాస్ గారు, మీరు ప్రత్యక్షంగా ఉన్నారు ప్రెస్ మీట్ లో, నేను పరోక్షంగా ఇక్కడ నుంచి చూస్తున్నాను, అందుకని నేను కొంచెం ఆలస్యం అయింది.
అవును
నేనేమంటున్నానంటే వారు రెండు ప్రశ్నలు వేశారు. నేను ఎమ్మెల్సీగా ఇప్పటిదాకా చేసిన పని బాగుందా లేదా రెఫరెండం మిమ్మల్ని అడుగుతున్నా, మేధావుని అన్నాడు కదా, ఒకటి.
అవును.
రెండోది ఏమన్నాడు, నా పనితీరు బాగా లేదని మీరే చెప్పండి, ఇక్కడే రాజీనామా చేస్తాను. అయితే పార్టీ నడపడానికి ఇది అడ్డం రాదు, నేను స్పష్టంగా చెప్తున్నా, అది ఉంటేనే కొంచెం నయం అంటున్నాను. ఇప్పుడు ఆయన చట్టసభల్లో ఉంటే కదా ఆయన అన్నాడు, నేను చట్టసభల్లో మాట్లాడితే ఒక్కడ నోరు మేపలేదు, సరిగ్గా విన్నారు అన్న, మంచిది కదా. ఇప్పుడు మీ వాణి పార్టీ కంటే ఇప్పుడు పార్టీ అధ్యక్షుడిగా ఎవరిని పెట్టారు, వర్కింగ్ ప్రెసిడెంట్ ఇద్దరిని పెట్టారు, అట్లాగే ఒక వైస్ ప్రెసిడెంట్, ఒక కార్యదర్శి వాళ్ళని పెట్టారు, లీగల్ గా అవసరం కానీ పెట్టారు. కానీ మీరు పార్టీగా ఉంటే నేను నన్ను అక్కడ ఉంటే నేను అదే చెప్పేవాడిని, మీరు ఎమ్మెల్సీ ఉంటేనే మంచిది అంటున్నాను. ఉన్నంతలో మంచిగా చేయడం ఎమ్మెల్సీగా ఈ అణగారిన వర్గాల హక్కుల కోసం పనిచేస్తున్నందుకు మీరు నడుము కట్టిండ్రు, చట్టసభలే మంచి వేదిక అంటున్నాను. పబ్లిక్ మన ఈ స్ట్రీట్ ఫైట్స్ లాభం లేదు, స్ట్రేట్ ఫైట్ చేయాలి. స్ట్రేట్ ఫైట్ అంటే చట్టసభల కంటే మించిన ప్రజారంగం ఏమున్నది కనుక ప్రజారంగంలో ఉండాల్సింది తీన్మార్ మల్లన్న ఎమ్మెల్సీగా కొనసాగుతూ ఈ పని చేయాల్సిందే. ఈ పనిలో నేను ఇంకొకటి ఏమంటున్నానంటే పార్టీ